సూపర్ 6 హామీలో భాగంగా ఈరోజు ఫ్రీ బస్ అయితే ప్రారంభం కాబోతుందని చెప్పవచ్చు. ప్రస్తుతం మనం kurnool 1 డిపోలో ఉన్నాం. ఇక్కడ రెండు బస్సులు కూడా సిద్ధంగా ఉంచారని చెప్పవచ్చు. పూర్తిస్థాయిలో ఈరోజు సాయంత్రం 5 గంటలకు కూడా రాష్ట్ర మంత్రి టీజీ భరత్ ఈ ఫ్రీ బస్సులను అయితే ప్రారంభించబోతున్నారని చెప్పవచ్చు. లోపల సిట్టింగ్ కెపాసిటీ ఏ విధంగా ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు. ప్రస్తుతం మన దగ్గర మన ఎదురుగా ఉన్నటువంటిది ఇది పల్లె వెలుగు బస్సు. ఈ పల్లె వెలుగు బస్సులు మనం చూసుకుంటే కనుక 51 సీటింగ్ కెపాసిటీ కలిగినటువంటి బస్సుగా కూడా మనం చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు ఇప్పటికే చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. డెకరేషన్ సంబంధించినటువంటి అంటే ఈరోజు సాయంత్రం ఎగ్జాక్ట్గా 5 గంటలకు కూడా ప్రారంభమవుతుంది. ఇట్లా ముఖ్యమంత్రి chandrababu Naidu 3-3:30 ప్రాంతంలో కూడా ఈ ఫ్రీ బస్సుని ప్రారంభించబోతున్నారు. ఈ ఫ్రీ బస్సుకు కూడా శ్రీశక్తి అనే పేరుతో కూడా నామకరణం చేయడం జరిగిందని చెప్పవచ్చు. ఏవైతే ఫ్రీ బస్సులు ఉంటాయో ఈ ఫ్రీ బస్సులకు సంబంధించినటువంటి బ్యానర్స్ కూడా ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే ఫ్రీ బస్సు ఈ రూట్లో వెళ్తుందని చెప్పేసి కూడా రెండు బ్యానర్స్ కూడా ఏర్పాటు చేస్తారు. కాబట్టి మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలంటున్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే ఈ సీటింగ్ కెపాసిటీ కొత్త బస్సుని ఏర్పాటు చేస్తారు. సాధారణంగా ఈ ఫ్రీ బస్ అనగానే ఏదో నాసిరకం బస్సులు పెడతారని చెప్పేసి అని కూడా అనేక ఆరోపణలు వచ్చాయి. కానీ ఆ ఆరోపణలు తిప్పికొడుతున్నాం చూసుకోవచ్చు. ప్రస్తుతం ఉన్నటువంటి సీటింగ్ కూడా ఎక్కడా చిరిగినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇది పల్లె వెలుగు బస్సు. ఇది 50+1 అంటే 51 సీట్ల కెపాసిటీ తోటి ఈ బస్సు సిద్ధంగా ఉందని మనం చెప్పుకోవచ్చు. పూర్తిస్థాయిలో అన్ని ఏర్పాట్లు అయితే ఇక్కడ ఉన్నటువంటి డిపో 1లో ఉన్నటువంటి సిబ్బంది కావచ్చు, వీరందరూ కూడా అన్ని ఏర్పాట్లు అయితే చేశారని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మహిళలు ఏదైనా ఐడెంటిటీ కార్డు చూపించి ఈ బస్సులోకి ఎక్కేటువంటి అవకాశం ఉంది. ఓటర్ ఐడి కావచ్చు, అదేవిధంగా ఆధార్ కార్డు కావచ్చు, ఏది ఉన్నప్పటికీ కూడా దాన్ని ఆ మిషన్లో ఫీడ్ చేయడం జరిగింది. మిషన్లో ఆ నంబర్ని ఫీడ్ చేసిన తర్వాత కూడా 0 టికెట్ అనేది బయటకు వస్తుంది. ఆ టికెట్ తీసుకుని ఉచితంగా ప్రయాణించేటువంటి అవకాశం కూడా లభిస్తూ ఉందని చెప్పవచ్చు. కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా కూడా సూపర్ 6 పథకాలను అయితే అనౌన్స్ చేసింది. అనౌన్స్ చేసిన క్రమంలోనే వరుసగా అన్ని హామీలు నెరవేరుస్తూ ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు కీలకమైనటువంటి స్కీమ్గా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మహిళలు ఆర్టీసీ బస్సులో ప్రయాణించాలని చెప్పేసి అని కూడా ఎంతో ఆసక్తిగా ఉన్నారు. అంటే సంవత్సరం తర్వాత పూర్తి స్థాయిలో అన్ని సమస్యల్ని అధిగమించుకుంటూ కూడా పూర్తి స్థాయిలో ఈ స్కీమ్ అయితే ప్రస్తుతం ప్రారంభం కాబోతుందనే మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం డిపో 1లో ఉన్నాం. kurnool డిపో 1లో అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ అధికారులందరూ కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం ఇంతవరకు చూసింది పల్లె వెలుగు బస్సు. అదేవిధంగా ప్రస్తుతం మనం చూసుకుంటే కనుక ఇది ఎక్స్ప్రెస్ బస్ అని చెప్పుకోవచ్చు. పూర్తిస్థాయిలో దీన్ని కూడా ఎంతో సుందరంగా తీర్చిదిద్దినటువంటి పరిస్థితి ఉంది కూడా. అంత పెయింటింగ్తో పాటుగా అదేవిధంగా ఈ బ్యానర్స్ కావచ్చు, పూర్తి స్థాయిలో అన్నీ కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చేశారు అధికారులు. ఈరోజు సాయంత్రం 5 గంటలకు అట్టహాసంగా ప్రారంభం కాబోతుంది. ఈ నేపథ్యంలో కూడా అన్ని ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితులు మనం చూస్తున్నామని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఎక్స్ప్రెస్ బస్సు కూడా ఇక్కడ సిద్ధంగా ఉందని చెప్పవచ్చు. డిపో 1లో 2 బస్సులు, అలా అదేవిధంగా డిపో 2లో కూడా ఒక 2 బస్సులను కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పవచ్చు. ఒకసారి వెళ్దాం, చూసి ఈ ఎక్స్ప్రెస్ బస్సులో ఎలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేశారన్న విషయాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం చూడవచ్చు, ఇక్కడ పూర్తి స్థాయిలో చూసుకుంటే అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ఈ ఎక్స్ప్రెస్ సీటింగ్ కెపాసిటీని కూర్చొని ఎంతో ఆ సీట్లు కూడా చాలా కొత్తగా ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. పూర్తి స్థాయిలో ఇది 49+1 సీట్, అంటే 50 సీట్లతో కూడా 50 సీట్ల కెపాసిటీతో కూడా ఈ బస్సు సిద్ధంగా ఉంది. ఈ పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఒకవేళ మైనర్ రిపేర్స్ ఉన్నా కూడా వాటినన్నింటిని కూడా చక్కదిద్ది పూర్తి స్థాయిలో, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు కాబట్టి ఈ స్కీమ్ని ఏర్పాటు చేయడం చెప్పేసి అని కూడా పూర్తి స్థాయిలో. కాబట్టి ఇప్పుడు ఈ స్కీమ్లో ఎలాంటి అవకతవకలు జరగకుండా పూర్తి స్థాయిలో, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ స్కీమ్ అమలు అవుతూ ఉంది కాబట్టి ఇక్కడ ఎక్కడ కూడా పొరపాట్లు తావివ్వకుండా పూర్తి స్థాయిలో ఇక్కడ అన్ని ఏర్పాట్లు అయితే చేసినటువంటి పరిస్థితిని అయితే మనం చూస్తున్నాం. ఏ సీటును పూర్తి స్థాయిలో మనం గమనించినప్పటికీ కూడా పూర్తిగా అంటే చాలా చక్కగా ఎంతో స్ట్రాంగ్గా కూడా ఉన్నటువంటి పరిస్థితిని, అంటే కొత్త సీట్లను కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. మహిళలకు పూర్తి స్థాయిలో మనం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా ప్రయాణించేటువంటి అవకాశము కలుగుతుంది కాబట్టి పూర్తి స్థాయిలో ఈరోజు ఈ స్కీమ్ని అయితే ప్రారంభించబోతున్నారని మనం చెప్పుకోవచ్చు. ఈ పథకానికైతే శ్రీశక్తి అనే పేరును కూడా వారు నామకరణం చేయడం జరిగిందనే చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో మనం చూసుకుంటే ఈరోజు సాయంత్రం రాష్ట్ర మంత్రి టీజీ భరత్ కూడా అట్టహాసంగా కర్నూలులో పూర్తి స్థాయిలో ఈ ఫ్రీ బస్సును అయితే ప్రారంభించబోతున్నారు. ప్రతి ఒక్క మహిళలు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి అని కూడా అందరూ కూడా చెప్తూ ఉన్నారు. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సాయంత్రం ఎంతో అట్టహాసంగా ఆర్భాటంగా కూడా ఈ free bus ప్రారంభమవుతుందని మనం చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ రాజుతో మల్లికార్జున్, Mega9tv, Kurnool జిల్లా.